నాన్న
మామకు ఫోన్ చేయి.
చేస్తాను.
మా మమ్మీకి సబ్స్క్రైబ్ చేయండి, చేస్తే పండగ మీకు ఇస్తా, లేకపోతే నాదనే ఉంటున్నాను.
బాగుంది.
హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఫ్రైడే రోజు నైట్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ ఇది బయటికి వెళ్తున్నాడని చెప్పాను కదా, దానికోసం లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాడు. బయటకంటే ఎక్కడ లేదు, గోవా అనమాట. ఒక నైన్ మంత్స్ నుంచి ఎక్కడికి వెళ్ళలేదు. లాస్ట్ ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్కి మా బయటికి వెళ్ళాము. అంటే బయటికంటే వై వైజాగ్ వెళ్ళామన్నమాట అప్పుడు. ఇంకా అప్పటి నుంచి ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట. ఈయనకి ఈ మధ్య ఎక్కువ స్ట్రెస్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా అందరూ ఫ్రెండ్స్ కలిసి వెళ్తున్నారు. అందుకని ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు అనమాట. మార్నింగ్ సెవెన్ థర్టీ ఫైవ్కి అయితే ఫ్లైట్ ఉంది. సెవెన్ థర్టీ ఫైవ్కి ఫ్లైట్ అంటే ఒక టూ అవర్స్ అన్న ముందు ఉండాలి. అందుకని ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాడు. అంత ఉదయాన్నే అప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి నైటే లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాడు. వెళ్ళే టికెట్ బుక్ చేసాడు కానీ ఇంకా వచ్చే టికెట్ ఇంకా బుక్ చేయలేదన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చే ముందు బుక్ చేసుకుంటారేమో. ఇక్కడ బ్యాగ్ అయితే ప్యాక్ చేసి ఇక్కడ కింద అయితే పెట్టేసిండు. ఇంకా ఎన్ని డేస్ చెప్పలేదన్నమాట. మా చిన్నోడేమో వాడు కూడా వెళ్తానని చెప్తున్నాడు. కానీ అందరు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాడు కదా. ఫస్ట్ రేపు స్కూల్ లేదనుకున్నాము, రేపు సెకండ్ సాటర్డే ఉంది. కానీ ఎందుకో దసరా హాలిడేస్ ఎక్కువ ఇచ్చినందుకేమో తెలీదు, రేపైతే స్కూల్ పెట్టిరు. గ్రాండ్ పేరెంట్స్ డే ఉందంట ప్రీ ప్రైమరీ వాళ్ళకి. ఇంకా వీళ్ళకు ఫోర్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంటుంది, చిన్నపిల్లలకేమో ట్వెల్వ్ వరకే అయిపోతుంది. ఇక్కడ టికెట్స్ అయితే తీసించుకుంటున్నాడు అనమాట. రేపు మార్నింగ్ కంగారు కంగారు కాకుండా ఇప్పుడే తీసి పెట్టించుకుంటున్నాడు. ఇక్కడ తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్కి ఫోన్ చేస్తారు అనమాట. ఆయనైతే ఫోర్ ఫోర్కి ఫోన్ రావడం వల్లనే లేచిండు, నిద్ర లేచిండు. ఇంకా బయట అయితే రెడీ అవుతున్నాడు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా వెళ్ళలేదన్నమాట బయటికి. ఇంకా వెళ్ళేటప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి అలాగే ఉన్నాను. టైం చూసారు కదా, ఫోర్ ఫార్టీ ఫైవ్. పిల్లలు నైట్ పడుకునేటప్పుడే చెప్పారనమాట వాళ్ళ డాడీకి వెళ్ళేటప్పుడు లేపమని చెప్పేసి. కానీ లేపితే మళ్ళీ వాళ్ళు పడుకోరు, నిద్ర సరిపోదని చెప్పేసి ఇంకేం లేపలేదు అప్పటిదాకా, ఇంకా పడుకునే ఉన్నారు. అప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఫోన్స్ వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్గా ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. కానీ వాళ్ళు లేవలేదన్నమాట. అక్కడ టికెట్స్ అన్నీ ఆ బ్యాగ్ అయితే పెట్టేసుకున్నాడు, మళ్ళీ మర్చిపోతా అని చెప్పేసి.
ఇంకా అన్నీ పెట్టుకున్నాడో లేదో తెలీదు, ఇక్కడ ఫోన్ అవన్నీ పెట్టుకుంటున్నాడు, కానీ ఛార్జర్ మర్చిపోయిండు అనమాట. నేను అప్పుడే చెప్పిన ఛార్జర్ తీసుకెళ్ళవా అంటే మళ్ళీ తీసుకొని బ్యాగులో అయితే పెట్టేస్తున్నాడు. అంత అంతకు ముందు రోజు మార్కెట్కి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా అవన్నీ ఇంకేం సర్దలేదు. రేపు మార్నింగ్ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత సర్దొచ్చు అని చెప్పేసి అలాగే పెట్టించిన. ఇంకా ఇక్కడ ఛార్జర్లో గుర్తు చేసేసరికి ఛార్జర్ తీసుకుంటున్నాడు. అక్కడంతా తెలిసిన వాళ్ళే అనమాట, చాలాసార్లు వెళ్ళాం కాబట్టి రూమ్ రూము క్యాబ్స్ అన్నీ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇక్కడ నుంచి అన్నీ బుక్ చేసి పెట్టుకున్నారు. ఇంకా అందరూ వచ్చేసిరంట, ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నారు. అందరూ ఒక దగ్గర చేరి అందరూ అక్కడి నుంచి అక్కడైతే వెళ్తారు. వెళ్ళేటప్పుడు పిల్లల్ని లేపిండు అనమాట, బాయ్ అని చెప్పడానికి లేపిండు. లగేజ్ అయితే ఎక్కువ ఏం పెట్టుకోలేడు, మరి టూ డేస్ ఉంటాడో త్రీ డేస్ ఉంటాడో తెలియదు. ఇక్కడ రోడ్ క్రాస్ చేసి అందరూ ఒక దగ్గర ఒక ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి వెళ్తారనమాట. ఫైవ్ మెంబర్స్ ఫ్లైట్కి వెళ్తున్నారు. ఫైవ్ మెంబర్స్ తార్ కార్లో వెళ్ళారనమాట ఆల్రెడీ నిన్న నైటే. ఈయనదే లేట్ అయింది, అందుకని ఇక్కడ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా టైం చూసారు కదా, కరెక్ట్ ఫైవ్ ఎయిట్కి అయితే వెళ్ళిండు మార్నింగ్. ఇంకా నేను సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అట్లా అలారం పెట్టుకున్నా. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కాదు, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్, ఎందుకంటే సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి ట్యూషన్ సార్ వస్తాడు కదా, ఇంకా కొంచెం ఒక ఫార్టీ మినిట్స్ టైం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ పడుకున్నా. ఇంకా కెమెరాస్ అయితే అట్లాగే ఆన్ చేసి పెట్టించిన. చూసారు కదా, సిక్స్ థర్టీ వన్ అవుతుంది. ట్యూషన్ సార్ అయితే వచ్చిండు. పిల్లలు రెడీ అయ్యి మామూలుగా కూర్చొని నిన్న చెప్పిండు అనమాట రివిజన్ చేసుకోమని చెప్పేసి. తెలుగు చదవడానికి రాదు, అందుకని అది రివిజన్ చేసుకుంటున్నాడు ఇక్కడ. లంచ్ బాక్స్ అయితే ఏం వద్దన్నారు, ఆఫ్టర్నూన్ వరకు ఆఫ్టర్నూన్ వరకు వచ్చేస్తాం ఇంటికి అని చెప్పి లంచ్ బాక్స్ వద్దన్నారు. కానీ నేను చేశాను అనమాట, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి తీసుకురావడానికి ఎవరన్నా ఉంటారో లేదో, టైంకి లేకపోతే మళ్ళీ ఆకలితో ఉండాల్సి వస్తుంది కదా అని చెప్పేసి బాక్స్ అయితే పెడుతున్నా. అందుకోసమని అయితే ఇక్కడ వాళ్ళకు రైస్ పెట్టి అలాగే ఆలు ఫ్రై చేస్తున్నా. మామూలుగా ఫస్ట్ పులిహోర చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఒక ఒకరు మంచిగా తింటారు, ఒకరు తిన్నారనమాట. ఈ ఆలు ఫ్రై అయితే ఇద్దరు తింటారు కదా అనేసి ఆలు ఫ్రై చేస్తున్నా. పాలు అయితే స్టవ్ మీద పెట్టేసిన. మా ఆయన వెళ్ళేటప్పుడు చాయ్ పెట్టుకొని తాగినట్టున్నాడు, ఇంకా కొంచెం మిగిలిపోయింది అది. ఇంకా పాలు కూడా మా చిన్నోడికి తీసి పెట్టిండు. మా చిన్నోడికి తీసి పెట్టి మిగిలిన పాలు చాయ్ పెట్టుకున్నట్టున్నాడు. గ్లాస్లో చూస్తే పాలు ఉన్నాయి. ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయింది. దీంతో పాటు వాళ్ళు పెరుగు కాంబినేషన్ మంచిగా తింటారు అనమాట. అందుకని పెరుగు తీసుకొచ్చి ఒక బాక్స్లో పెరుగు, ఒక బాక్స్లో రైస్, అలాగే ఇంకో బాక్స్లో ఈ ఆలు ఫ్రై పెట్టేస్తే మధ్యాహ్నము తొందరగా తీసుకొస్తేనేమో ఇంటి దగ్గర తింటారు, లేకపోతే స్కూల్ దగ్గర తింటారు. ఇది నాన్ స్టిక్ ప్యాన్. అంతకుముందు దసరాకి సిఎంఆర్లో షాపింగ్ చేస్తే టూ థౌజండ్ షాపింగ్ చేస్తే ఇది నాన్ స్టిక్ ప్యాన్ ఇచ్చారు. చాలా బాగా యూజ్ అవుతుంది అది, మంచిగా తక్కువ ఆయిల్తో. బాక్స్ అయితే పెట్టేసిన. ఇంకా ట్యూషన్ అయితే అయిపోలే, సెవెన్ థర్టీ ఫైవ్కి వదిలిండు అనమాట ఈరోజు సారు.
ఇంకా పిల్లలు ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ది యాడ్ చేసిన అనమాట. నిన్న ఈవినింగ్ ఫైవ్ ట్వంటీ అవుతుంది సాయంత్రము. పిల్లలు ఎప్పుడు వస్తారా, వాళ్ళకి ఎప్పుడు చెప్దామా అని వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఫైవ్ ఫార్టీకి అలా వచ్చేస్తారు. వాళ్ళ డాడీ గోవా వెళ్తున్నాడు అనే సంగతి పిల్లలకి తెలియదు కదా. మా చిన్నోడు బాగా సతాయిస్తాడనమాట. అంతకుముందు ఒకసారి లాస్ట్ గోవా వెళ్ళినప్పుడు సగం రోడ్డు వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిండు అనమాట, వాడు కూడా పోతా అని చెప్పేసి. అందుకని ఈసారి కొంచెం సతాయిద్దామని చెప్పేసి మా చిన్నోడికి చెప్దామని వెయిట్ చేస్తున్నా. ఈయనేమో చెప్తున్నాడు అనమాట, ఎందుకు పోవడం అంటే స్ట్రెస్ ఉందని చెప్పేసి అలా చెప్తున్నాడు. నాకు అక్కడ అదే చెప్తున్నాడు అనమాట, బాగా స్ట్రెస్ ఉంది అందుకే పోతున్నా అని చెప్పేసి. పోవడంకి ఏం ప్రాబ్లం లేదు కానీ అక్కడ గోవా అంటేనే కొంచెం డేంజర్ అనమాట. అంతకుముందు ఒకసారి మేము జనవరి థర్టీ ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వెళ్ళినప్పుడు మేము అక్కడనే ఉన్నాము, మాకు కానీ మాకు తెలియదు అనమాట. ఆ రోజు ఒక అతన్ని, ఆంధ్ర అతన్ని ఏమో చంపేసారు కదా వాళ్ళు. మేము అక్కడే ఉన్నాం కానీ తెలీదు. మార్నింగ్ బీచ్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు తెలిసిందనమాట. మేము బీచ్ పక్కనే రూమ్లోనే ఉంటూ ఉంటిమి, అదే దగ్గరనే అనమాట మళ్ళీ రూమ్కి. కానీ అప్పుడు అంత తెలియలేదు. మార్నింగ్ మళ్ళీ అక్కడ వెళ్ళినప్పుడు ఆ హోటల్ దగ్గర ఈ హోటల్ దగ్గరనే నైట్ ఒక అతన్ని చంపేసారు అని చెప్పేసి చెప్పిర్రు అప్పుడు. అందుకని కొంచెం భయం వేస్తుంది. అంటే వాళ్ళకి పెద్ద పెద్ద రీజన్స్ అవసరం లేదు, చిన్న చిన్న గొడవలకే ఇంకా వాళ్ళు అప్పుడు అతన్ని కూడా అట్లనే చిన్న గొడవకే కట్టెలు రాళ్ళు తీసుకొని కొట్టి చంపిర్రు. అందుకని భయం అనమాట, చాలా డేంజర్. తర్వాత కూడా ఎన్ని న్యూస్ ఛానల్స్లలో వచ్చినాయి గోవా ఇలా ఉందని చెప్పేసి. ఫ్లైట్ టికెట్ కాస్ట్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నట్టుంది, నేను సరిగ్గా చూడలేదు. టెన్ థౌజండ్ అలా ఉందంట ఒక టికెట్కి. ఇక్కడ అదే చూస్తున్నా, నాకు అంతవరకు తెలియదు అనమాట. అంటే నార్మల్గా వెళ్తా అని చెప్తున్నాడు కానీ టికెట్స్ బుక్ చేసిండా లేదా అనేది ఇంకా తెలీదు. ఒకసారి డౌట్ వచ్చిందనమాట. మధ్యాహ్నం బయటికి వెళ్ళొచ్చిండు కదా, మధ్యాహ్నం బయటికి వెళ్ళిండంటే టికెట్స్ బుక్ చేసి ఉంటాడు అనుకుని డౌట్ వచ్చేసి ఫోన్ తీసుకున్నా. చూస్తే టికెట్స్ అయితే బుక్ చేసి ఉన్నాయన్నమాట. ఫైవ్ మెంబర్స్కి బుక్ చేసి ఉన్నాయి. ఇంకా ఫైవ్ మెంబర్స్ దానిలో ఇది తార్ కార్లో వెళ్తున్నారు. ఇంకా అది చూపిస్తాను, చూపించవచ్చో లేదో తెలియదు కానీ ఇక్కడైతే కొంచెం అయితే యాడ్ చేస్తున్నా చూడండి. అదల్లా Hyderabad to Goa seven thirty ఫైవ్కి అట్లా ఉంది. పిల్లలు వచ్చినాక నేను వాళ్ళకి డాడీ టికెట్ డాడీ గోవా వెళ్తున్నాడు అని చెప్తే మా పెద్దోడు బాంబు వెలిసేసిండు, నాకు ముందే తెలుసా అని చెప్తున్నాడు. ఇంకా మా చిన్నోడేమో ఎప్పుడు ఎక్కడికి అని అడుగుతున్నాడు. లాస్ట్ ఇయర్ అయితే సగం రోడ్డు వరకు ఉరికిండు అనమాట వాళ్ళ డాడీ అంట, నేను వస్తాను నేను వస్తాను అని చెప్పేసి కార్ అంట. అప్పుడు కూడా మా అన్న వాళ్ళు అందరూ బ్యాచిలర్స్ కలిసి వెళ్ళారు అనమాట అప్పుడు.
అది ఆలు చెట్టు ఉంది కదా, మొలకలు వచ్చింది, స్కూల్కి తీసుకెళ్ళిండు ఎందుకో అలా టీచర్కి చూపించాలని ఏదో. ఇంకా ప్రాక్టికల్ ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట. ఆలు పైన ఏదో డ్రాయింగ్ వేసిండు, పెయింట్ వేసిండు ఇంకో ఆలు పైన. ఇదేమో మొలకొచ్చింది తీసుకెళ్ళిండు, మరి ఎందుకు ఏమో. ఇంకా నేను రేపు హాలిడే ఉంటుంది అనుకుంటే ఇంకా లేదు హాలిడే. మా గోవా స్టోరీ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.
Subscribe to our channel.
Our channel.